శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 69వ సంచిక మార్చ్ 1953లోని రెండవ కథ సఫల యాత్ర. ఈ చిన్న కథ జాతక కథలలో ఒకటి. జాతక కథలనగా గౌతమ బుద్ధుని పూర్వ అవతారానికి సంబంధించినవి. ఈ మహత్తర గాథలు ఇప్పటికి సుమారు 2400 ఏళ్లకు పూర్వపువి. ఆనాడు ప్రపంచం బుద్ధుని దేవుని కంటే ఎక్కువగా చూసుకున్నది. ఆ మహానుభావుడు దుష్ట శిక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం జన్మించాడని నమ్మింది. కనుకనే బుద్ధావతారం దశావతారాల్లో ఒకటిగా పరిగణింపబడుతున్నది. మానవునికి మొదట కావాల్సింది మనోనిగ్రహమని, జీవితంలో దయాధర్మాన్ని మించింది మరొకటి లేదని రెండు ఆర్య సత్యాలను బుద్ధుడు బోధించాడు. ఆ మహాత్ముని బోధలే జాతక కథలుగా వెలిసినాయి. విజ్ఞానదాయకమైన ఈ గాథలు భరతఖండమందే కాక Tibet, China, Java, Sumitra, Sinhala దేశాలలో కూడా వ్యాప్తి చెంది ఉన్నాయి. మరిప్పుడు కథ విందామా? ఒకప్పుడు బోధిసత్వుడు కాశీనగరంలోని ఒక వర్తక కుటుంబంలో జన్మించాడు. అతడు 500 బండ్లపై సరుకు వేసుకుని దేశాంతరం పోయి వర్తకం సాగించేవాడు. ఆ పట్టణంలోనే మరొక వర్తకుడు ఉన్నాడు. అతను యోచనాపరుడు కాడు సరికదా, పైగా దురుద్దేశాలు కలవాడు. ఒక రోజున బోధిసత్వుడు ప్రయాణానికి బళ్ళు సిద్ధం చేసుకుందాం అనుకునేటంతలో రెండో వర్తకుడు బయలుదేరుతానన్నాడు. అప్పుడు బోధిసత్వుడు అతనితో, మిత్రమా, నీ బళ్ళు నా బళ్ళు ఒక్కసారిగా బయలుదేరితే దారి పట్టక ఇబ్బంది కలగవచ్చు. అందువల్ల ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం పోయి రావటమే మంచిది. ముందు నువ్వు బయలుదేరుతావా, నన్ను సాగమన్నావా? నీ వీలు చొప్పునే చెప్పు అని అన్నాడు. వర్తకుడు తనలో తాను, ముందుగా పోతే నా మనుష్యులకు నవనవలాడే కూరలు దొరుకుతాయి, పశువులకు పట్టుకుచ్చు వంటి పచ్చగడ్డి దొరుకుతుంది, స్వచ్ఛమైన తేట నీరు లభిస్తుంది. ఏ దేశం వెళ్ళినా నా సరుకులకు ఇష్టం వచ్చిన ధర అడగవచ్చు. చూడగా ముందు వెళ్ళటమే లాభం అనిపిస్తుంది అని అనుకున్నాడు. బోధిసత్వుడు ఆలోచించాడు, ఎప్పటికైనా ఒకళ్ళను తొక్కిన దారిన పోవటమే సులువు. ఒకసారి పశువులు మేసిన చోట పచ్చగడ్డి మళ్ళీ చిగురు పట్టి రెండింతలుగా మొలకలెత్తుతుంది. కూరగాయలు అంతే. నీటి వసతి లేని చోట ముందు వెళ్ళిన వాళ్ళు నీళ్ల కోసం బావులు తీస్తారు. అవే మనకు ఉపకరిస్తాయి. పోతే కాని చోటులకు పోయి వర్తకంలో బేరాలాడటం తగని పని. మొదట వెళ్ళిన వాళ్ళు ధరవరలు నిర్ణయించే ఉంటారు గనక వెనుక వాళ్లకు ఆ సాధక బాధకాలన్నీ తప్పిపోతాయి అని తలచి తను వెనుకనే బయలుదేరుతానన్నాడు. చేరవలసిన ప్రాంతం 60 యోజనాల దూరం, మధ్య ఒక పెద్ద ఎడారి. సరిపడ తినుబండారాలు, పీపాల నిండా మంచినీళ్లు జాగ్రత్త పెట్టారు. ఈ సరంజామంతటితో రెండో వర్తకుడు బోధిసత్వుణ్ణి భలే పాచిక వేశానని సంతోషిస్తూ చాలా దూరం ప్రయాణం చేసి చివరికి ఆ బ్రహ్మాండమైన ఎడారి చేరుకున్నాడు.
కొంత దూరం పోయేసరికి అతనికి ఒక అపూర్వమైన రథం ఎదురైంది. ఆ రథాన్ని ముచ్చటైన తెల్లటి గుర్రాలు లాగుతున్నాయి. బండిలో ఒక రాజపురుషుడు, కత్తులు కటార్లు విల్లమ్ములు ధరించిన పరివారం ముందు నడుస్తున్నది. ఆ జనమంతా గొప్ప వర్షంలో తడిసిపోయినట్టు, బండి చక్రాలెక్కడో బురదలో కూరుకుపోయినట్టు ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. అందరూ తల్లకు తామరతూన్లు చుట్టుకుని ఆరవచ్చిన తామర పువ్వులు చేత పట్టుకుని ఉన్నారు. బండిలో ఉన్న వర్తకుణ్ణి ఆపి రథంలో ఉన్న రాజపురుషుడు ప్రసంగవశాత్తు అంటున్నట్టుగా, ఏమి వర్షమయ్యా బాబు, కడవలతో కుమ్మరించేసింది. అదిగో ఆ అడవి దాటితే అంతా జలమయమే, ఏళ్ళు ఊళ్ళు ఏకమైనాయి. అటువంటి ప్రదేశానికి పోబోతూ ఇలా కష్టపడి పీపాలతో నీళ్లు మోసుకుపోవడం ఎందుకయ్యా, చాదస్తం కాకపోతే అని అన్నాడు. నిజమేనని నమ్మి దురాలోచన లేని వర్తకుడు పీపాలల్లో నీళ్ళన్నీ పారబోయించి వేశాడు. తీరా చూస్తే ఎంత దూరం పోయినా ఆ అడవి కనబడుతూనే ఉంది కానీ అది చేరుకోవటం మట్టుకు జరగలేదు. వర్తకుని పరివారానికి దాహం వేసింది. తాగటానికి గుక్కెడు నీళ్ళైనా లేకపోయినాయి. గొంతులెండిపోయి అంతా ఒక్కొక్కరే ఎడారిలో దిక్కులేక మరణింపసాగారు. అలా మరణించిన జనాన్ని రాజపురుష రూపంలోనూ పరివార రూపంలోనూ వచ్చిన భూతాలు ఆహారంగా చేసుకున్నాయి. క్రమంగా దప్పిక బాధ వల్ల మనుషులలాగే ఎడ్లు సోలిపోయినాయి. వాటిని ఆ భూతాలు బలిగొన్నాయి. అక్కడ అస్థిపంజరాలు పోగులు పడినాయి. బల్లల్లో సామాను మాత్రం అలానే ఉండిపోయింది. ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత బోధిసత్వుడు కూడా అదే త్రోవన బయలుదేరాడు. అతడు సరిపడిన తినుబండారాలు, పీపాల నిండా నీళ్లు నింపుకొని ప్రయాణమయ్యాడు. బళ్ళు ఎడారి వరకు వచ్చేసరికి బోధిసత్వుడు పరివారంతో, నాతో చెప్పకుండా ఎవళ్ళు ఒక్క చుక్కైనా నీళ్లు పారబోయకూడదు. ఇక్కడ ఉన్నవన్నీ విషవృక్షాలు. నన్ను అడగకుండా వాటి నుండి ఒక్క ఆకైనా తుంపవద్దు అని హెచ్చరిక చేశాడు. తీరా ఎడారి మధ్యకు వెళ్ళగా మునుపటిలాగానే అపూర్వమైన రథంలో రాజపురుషుడు పరివారంతో సహా ఎదురువచ్చాడు. వాళ్ళ వేషాలు చూడగానే బోధిసత్వుడు సంగతి గ్రహించివేశాడు. ఇదివరకులాగానే రాజపురుషుడు నీళ్ల పీపాలు చూసి వేలాకోలం చేశాడు. అప్పుడు బోధిసత్వుడు, కొత్త నీరు ముందు కనిపించనివ్వండి, నిల్వ నీరు పారబోయటం ఎంతసేపు అని అన్నాడు. ఇక రాజపురుషుడు చేసేది లేక జారుకున్నాడు. అయితే అతడు చెప్పిన మాటలు బల్లవాళ్ళలో కొంతమందికి నమ్మకం తోచి పీపాల నీళ్లు పారబోయడానికి సిద్ధపడ్డారు. అప్పుడు బోధిసత్వుడు వాళ్ళతో, ఎడారిలో నీటి వసతి ఉన్నట్లు ఎప్పుడైనా మీరు విని ఉన్నారా? మీలో ఒక్కళ్ళకైనా చల్లటి వర్షపు గాలి ఒంటికి తగిలిందా? కనుచూపు మేరలో ఒక్క చిన్న మేఘమైనా మీరు చూసారా? ఒక్కసారైనా మెరుపు మెరిసినట్టు కంటికి అగబడిందా?
ఆ పెద్ద మనిషి చెప్పినట్టు ప్రదేశమంతటా గొప్పగా వర్షించింది అని అనుకుందాం. ఉరుములు యోజనాల దూరం వినబడతాయి కదా, మీ చెవులకు ఒక్క ఉరుమైనా వినపడిందా అని ఇలా ప్రశ్నలు వేసేసరికి సమాధానం చెప్పలేక వాళ్ళు తెల్లబోయారు. ఇక మారు మాట్లాడలేదు. అప్పుడు బోధిసత్వుడు, చూడండి, వాళ్ళు నిజమైన మనుష్యులు కాదు, మానవాకృతి దాల్చిన భూతాలు. వాళ్ళ మాటలు విని మనం నీళ్లు పారబోసుకుని కూర్చుంటే తర్వాత దాహం వేసినప్పుడు గుక్క నీళ్ళైనా ఉండవే, దప్పి వల్ల మనం మరణిస్తే మింగేయవచ్చని వాళ్ళ ఉద్దేశం తెలిసిందా? కనుక ఒక్క చుక్కైనా నీళ్లు పోనీయకండి అని మళ్ళీ హెచ్చరించాడు. అతను పరివారము కొంత దూరం సాగేసరికల్లా రెండవ వర్తకుని 500 బళ్ళు, వాటి నిండా అస్థిపంజరాలు చెల్లా చెదురుగా పడి ఉన్నాయి. ఇవి చూసి అంతా ఎంతో ఆశ్చర్యపోయారు. అప్పుడు బోధిసత్వుడు, చూసారా, దురాలోచన లేక నీళ్ళన్నీ పారబోసుకున్నందువల్ల ఆ వర్తకునికి చివరికి ఏ గతి పట్టిందో అంటూ వాళ్లకు అసలు సంగతి నచ్చచెప్పాడు. తెల్లవారగానే అతడు ఆ బల్లను కూడా తీసుకుని వెళ్ళదలిచిన దేశం వెళ్ళాడు. చాలా లాభం గడించి పరివారంతో సహా క్షేమంగా తన నగరానికి వచ్చి సుఖంగా ఉన్నాడు. ఈ కథ రాసిన వారు హెచ్ ఆదినారాయణ. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.